thalliki vandanam సంబంధించి మన పథకం ఏదైతే ఉందో ఈ పథకానికి సంబంధించి సో మనం చూసుకున్నట్లయితే తల్లికి వందనం పథకానికి సంబంధించి తిప్పలైతే తప్పట్లేదన్నమాట. మనం చూసుకోవచ్చు ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సూపర్ 6లో భాగంగా అమలు చేసేందుకు సిద్ధమైన వచ్చే తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ పథకాలకు అమలు చేయనున్నారు. ఈ మేరకు పథకాల కోసం ఆధార్ను అనుసంధానం చేసుకోవాలని చెప్పేసి అధికారులు సూచించారు. మనకి చూసుకుంటే సో ఏదైతే మనకి తల్లికి వందనం పథకం ఉందో ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి ఖచ్చితంగా వీరు ఏం చెప్తున్నారంటే జూన్ 5 లోపు ఖచ్చితంగా ఆధార్ సీడింగ్ అయితే చేసుకోవాలని చెప్తున్నారు. సో తల్లికి వందనం పథకం కింద ప్రభుత్వం ఎంతమంది పిల్లలుంటే అంతమందికి కూడా ఒక్కొక్కరికి 15,000 రూపాయల చొప్పున అయితే అందిస్తామని చెప్పింది. సో అలాగే అన్నదాత పథకానికి సంబంధించి కూడా ఒక్కొక్కరికి 20,000 రూపాయలు అయితే అందిస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. వచ్చే నెలలో ఈ రెండు పథకాలు కూడా రెండు అమలు చేయబోతూ ఉన్నారన్నమాట ప్రభుత్వం. ఇందులో భాగంగా మనం చూసుకుంటే తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ వంటి పథకాలకు డబ్బులు నేరుగా బ్యాంక్ అకౌంట్లో అయితే జమ చేస్తారు. దీనికోసం ఎన్పిసిఐ ఇక్కడ మ్యాపర్తో ఆధార్కి అయితే కంపల్సరీ బ్యాంక్ అకౌంట్ మ్యాపింగ్ అయితే చేయాలని చెప్తున్నారు. ఈ ప్రక్రియను సులభతరం చేయడానికి పోస్టల్ డిపార్ట్మెంటు, సచివాలయ యంత్రాంగం కూడా రాష్ట్ర ప్రభుత్వం అధికారులు కూడా కలిసి పనిచేస్తూ ఉన్నారు. జూన్ 5వ తేదీలోగా అందరికీ ఆధార్ సీడింగ్తో పాటు ఎన్పిసిఐ లింకేజ్ అయితే చేస్తారనమాట. సో మొత్తంగా ఇది పూర్తయిన తర్వాతే వారికి మాత్రమే డబ్బులు అయితే రావడం జరుగుతుంది. సో గతంలోనే చాలామంది అందరూ కూడా ఎన్పిసిఐ లింక్ అయితే చేయించుకున్నారు. సో ఇటీవల మనకి ప్రభుత్వం మారిన తర్వాత కొంతమందికి సంబంధించి మళ్ళీ కొత్తగా చేయించుకునే పరిస్థితి అయితే వచ్చిందనమాట. సో ప్రజెంట్ ఎన్పిసిఐ లింక్ అయి ఉండి మీ బ్యాంక్ అకౌంట్కి మీ ఆధార్ కార్డు లింక్ అయి ఉన్న వారందరికీ కూడా ఈ డబ్బులు అయితే వస్తాయని చెప్తున్నారు. జూన్ 5వ తారీఖు తర్వాత వరకు, అంటే జూన్ 5వ తారీఖు వరకు కూడా అవకాశం అయితే ఉందన్నమాట ఈ మార్పులు చేర్పులకి. ఇక తర్వాత అయితే అవకాశం అయితే లేదని చెప్తున్నారు. సో తర్వాత జూన్ 5 తర్వాత ఈ రెండు పథకాలకు సంబంధించిన నిధులు అయితే విడుదల కాబోతున్నాయి. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.